హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే ఈ పౌడర్ ఎప్పుడైపోయినా వెంటనే రీస్టాక్ చేసుకుంటాను. ఈ పౌడర్ ఉంటే ఏంటంటే వంటలు చేయడం చాలా ఈజీ అయిపోతుంది. ఈ పౌడర్ నేను ఎక్కువగా వాడేదైతే ఉగానీలోకి. అదేనండి రాయలసీమ స్పెషల్ ఉగాని బజ్జీ అంటారు కదా, ఈ పౌడర్ లేకుండా ఆ డిష్ అనేది అసలు కంప్లీట్ అవ్వదు. దాంతోపాటు కాకరకాయ ఫ్రైలో కూడా నేను ఈ పౌడర్ ఖచ్చితంగా యాడ్ చేస్తాను. అండ్ అలాగే బీన్స్ అండ్ పొటాటో ఫ్రైలో యాడ్ చేసుకుంటేనంటే మనకి రైస్లోకి బాగా కలుస్తుంది. ఈ పౌడర్ రెడీగా ఉంటే ఏంటంటే జస్ట్ ఫ్రిడ్జ్లో నుంచి తీసి ఒక 2 స్పూన్స్ యాడ్ చేసుకుంటే కర్రీ రెడీ అయిపోద్ది. అదే అప్పటికప్పుడు చేయాలంటే చాలా పెద్ద ప్రాసెస్ లా అనిపించింది. అలాగే మనకి టైం సరిపోదు, హెక్టిక్గా అయిపోతాము. అందుకే ఎప్పుడూ రెడీగా పెట్టుకుంటాను. ఇది చేసుకోవడం కూడా చాలా సింపుల్. చాలా మంది ఎండు కొబ్బరితో ప్రిఫర్ చేస్తారు ఈ పౌడర్, బట్ పచ్చి కొబ్బరితో కూడా టేస్ట్ అనేది బాగానే ఉంటుంది. నేను ట్రై చేశాను ఒకసారి. ఫస్ట్ ఎండు కొబ్బరిని కొంచెం చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని దాన్ని గ్రైండ్ చేసుకోవాలి. దాంట్లో కొన్ని వెల్లుల్లిపాయలు, ఎక్కువ శనగపప్పు ఎక్కువ పడుతుంది, అలాగే కొంచెం జీలకర్ర, మీ దగ్గర ఎండుమిర్చి ఉంటే ఎండుమిర్చి యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కారం యాడ్ చేశాను. కర్రీస్లోకి కాకుండా దోశ ఇడ్లీ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా పొడి ఇడ్లీ ట్రై చేయాలనుకుంటే జస్ట్ కొంచెం గీలో ఈ పౌడర్ వేసుకొని ఇడ్లీస్ని రోస్ట్ చేసేస్తే ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది. అండ్ అలాగే మనకి స్ట్రీట్ స్టైల్లో దొరికే గీ కారం పొడి దోశ కూడా చేసుకోవచ్చు ఈ పౌడర్తో. మనకి బయట కూడా స్టోర్ చేసుకోవచ్చు, త్వరగా ఏం పాడైపోద్దు. బట్ నేను ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి ప్రిఫర్ చేస్తాను, ఎందుకంటే కొంచెం ఫ్రెష్గా ఉంటుందని. ఇంతకీ మీ కిచెన్లో ఎప్పుడు స్టాక్ పెట్టుకున్న ఐటమ్ ఏంటి అనేది నాకు ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి. Thank you for watching.